ప్రపంచం దుడుకుతనం మరియు నిరాశ నిస్పృహల మధ్య నలిగిపోతున్న కాలంలో ఒక అద్భుతమైన బాలుడు జన్మించాడు. అతను 4 సంవత్సరాల వయసులో భగవద్గీత పఠించి తన ఉపాధ్యాయులను ఆశ్చర్యపరిచాడు. చిన్నప్పటి నుండి ఆయన లోతైన ధ్యానంలో ఉండేవారు. ప్రతి చోట నాకు కుటుంబం ఉందని, ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు అనేవారు. తన విద్యను పూర్తి చేసిన తరువాత పురాతన జ్ఞానాన్ని పునరుద్ధరించడానికి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించడానికి ప్రపంచాన్ని పర్యటించడం ప్రారంభించారు. 1981 శీతాకాలంలో షిమోగా అనే ప్రదేశంలో వారు కొన్ని రోజులు మౌనంలో గడిపారు. ఆ సమయంలో వారికి సుదర్శన్ క్రియ వెలువడించబడింది. ఈ అత్యంత శక్తివంతమైన శ్వాస ప్రక్రియ ఒత్తిడిని తగ్గించి భావోద్వేగ, మానసిక మరియు శారీరక శ్రేయస్సును సృష్టిస్తుంది. గురుదేవ్ ఈ జ్ఞానాన్ని బోధిస్తూ ప్రపంచమంతటా ప్రయాణించడం ప్రారంభించారు. తద్వారా ఆర్ట్ ఆఫ్ లివింగ్ పుట్టింది. 57 ప్రత్యేక కోర్సులతో 35,000 ఉపాధ్యాయుల ద్వారా 180 దేశాలలో కోట్లాది జనాలను సన్మార్గంలో నడిపారు.
గర్వంగా చెప్తున్నాను, దీక్షగా పనిచేసే వాలంటీర్స్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఉన్నారు. వారి పనిని ముందుకు తీసుకువెళ్తారు.
గురుదేవ్ స్ఫూర్తితో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాలంటీర్లు ప్రపంచాన్ని మార్చేస్తున్నారు. ఉచిత విద్యను అందించడం, ఖైదీలను పునరుద్ధరించడం,
నేను ఒకప్పుడు ఎక్కువగా గొడవ పడేవాణ్ణి. నేను ఇప్పుడు గొడవలకు దూరంగా ఉంటున్నాను. గురూజీ, మీరు మీ బోధనలు లేకుంటే నా జీవితం భిన్నంగా ఉండేది.
సైనికులను నయం చేయడం,
నేను నిద్రపోవడానికి మందులు తీసుకునేవాణ్ణి.
ఈ ప్రోగ్రాం నిజంగా నన్ను నాలోకి తీసుకొచ్చింది.
ప్రమాదంలో ఉన్న నగర యువతకు సహాయం చేయడం,
నేను చెల్లిని, అమ్మమ్మని, తాతగారిని పోగొట్టుకున్నాను. దీనివల్ల చాలా స్ట్రెస్ ఉండేది. యోగా క్లాసెస్ మొదలుపెట్టిన తర్వాత ఆ బాధ ఇప్పుడు లేదు. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను.
కళాశాలలను ఒత్తిడి రహితంగా మార్చడం,
నా ధ్యానం ఎంత లోతుగా ఉందో ఈ రోజు వరకు నేను నమ్మలేకపోతున్నాను. నేను సజీవంగా, శక్తివంతంగా, మెలకువగా ఉన్నాను.
గ్రామీణ సంఘాలను బలపరచడం,
నేను ఎక్కువగా ధూమపానం చేసేవాడిని, చాలా తాగేవాడిని. కానీ ఇప్పుడు సులభంగా వదిలేశాను.
సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నారు. భూమిని శుభ్రపరచడం, చెట్లను నాటడం మరియు నదులను పునరుద్ధరించడం. చాలాసార్లు యుద్ధమే శరణ్యం అనే పరిస్థితుల్లో గురుదేవ్ శాంతిని సమకూర్చారు. 500 ఏళ్ల నాటి అయోధ్య వివాదాన్ని ఆయన పరిష్కరించారు. కాశ్మీర్ మరియు నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పారు.
ఆయుధాలు ఆపరేట్ చేయడం, యువకులకు శిక్షణ ఇవ్వడం మాకు నేర్పించబడింది. ఇప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ కోర్స్ చేసి శ్రీశ్రీని కలిసిన తర్వాత మేము తప్పు మార్గాన్ని ఎంచుకున్నామని గ్రహించాం.
కొలంబియాలోని అంతర్యుద్ధాన్ని ముగించారు.
శ్రీ శ్రీ రవిశంకర్జీ యొక్క ఆధ్యాత్మిక శక్తి ఉంటే మనకు అందమైన ప్రపంచం ఉంటుంది.
మరియు అరబ్ దేశాల్లో శాంతిని నెలకొల్పారు.
వారి మానవతా దృక్పథం, శాంతి స్థాపన కార్యక్రమాలకు గుర్తింపుగా గురుదేవ్కు కొలంబియా, మంగోలియా, పరాగ్వే, సురినామ్ల అత్యున్నత పౌర పురస్కారంతో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక అవార్డులు అందించారు. వారు భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారంలో ఒకటైన పద్మ విభూషణ్ మరియు ప్రపంచవ్యాప్తంగా 25 గౌరవ డాక్టరేట్ బిరుదులను అందుకున్నారు.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ అన్ని మతాలు, సంస్కృతులు, నేపథ్యాలను దాటుకొని అద్భుతమైన అనుసరణను కలిగి ఉంది. నేటి ప్రపంచంలో ఇది చాలా కష్టమైన పని.
ఒక ప్రపంచ కుటుంబాన్ని సృష్టించడానికి మరియు భిన్నత్వంలో ఏకత్వాన్ని జరుపుకోవడానికి గురుదేవ్ ప్రపంచ సాంస్కృతి ఉత్సవాన్ని సృష్టించారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని ఒకచోట చేర్చారు. ఢిల్లీలో 2016లో ఈ ప్రపంచ సంస్కృతి ఉత్సవం ఉత్కంఠభరితమైన 7 ఎకరాల వేదికపై అద్భుతమైన ప్రదర్శనలతో 155 దేశాల నుండి 37.5 లక్షల ప్రజలను ఒక చోటికి చేర్చింది. 2023లో దీని నాలుగవ విడతలో 180 దేశాల నుండి 11 లక్షల మంది ప్రజలు వాషింగ్టన్ డీసీలోని నేషనల్ మాల్లో పాల్గొన్నారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ నిర్వహించిన ఎన్నో చారిత్రాత్మక కార్యక్రమాలు గిన్నిస్ వరల్డ్ రికార్డులో చేరాయి. ఈ ప్రపంచంలో వారి లక్ష్యం ప్రతి ముఖంలో చిరునవ్వును చూడటం, ఒత్తిడి లేని మరియు హింస లేని సమాజాన్ని సృష్టించడం.
ఈ అద్భుతమైన సందర్భంలో దివ్య ప్రేమ గల గురువుగారి ఆశీర్వాదంతో మనం కలుస్తున్నాం.
శ్రీ శ్రీ రవిశంకర్జీ యొక్క ఆధ్యాత్మిక శక్తి ఉంటే మనకు అందమైన ప్రపంచం ఉంటుంది.
శాంతి యొక్క గళం, సత్యం యొక్క గళం గట్టిగా, స్పష్టంగా అందరికీ వినిపించాలి.